తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని ఇటు కేటీఆర్, అటు హరీష్ రావు చెప్తున్నారు. ఢిల్లీలోని మీడియా మిత్రులతో జరిగిన సంభాషణలో బావాబామర్దులు ఇద్దరూ రాష్ట్రంలో రేవంత్ పాలనపై పెదవి విరిచారు. రేవంత్ రెడ్డికి ఇంకా పాలనపై పట్టు రాలేదని, పాలనను వదిలేసి రాజకీయమే చేస్తున్నారని హరీష్ రావు అన్నారు. అధికారం మా చేతుల్లో అన్నారంటే అది వారి చేతకాని తనమన్నట్టే అంటున్న ఆయన, ప్రజలు ప్రస్తుత ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి వ్యత్యాసం గమనిస్తున్నారని అన్నారు. అనర్హత వేటుపై సుప్రీం తీర్పు ప్రకారం 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలన్నారు. మరోవైపు తెలంగాణ పేరు మార్చడం వల్ల ఓడిపోయామనడానికి ఆధారం లేదని, హైదరాబాద్లో అన్ని సీట్లు గెలిచామని కేటీఆర్ అన్నారు. ప్రజలతో మాకు గ్యాప్ వచ్చింది, అందుకోసం కాస్త మా వైఖరి మార్చుకోవాలి అన్నారు. మాకు అహంకారం ఉందని సృష్టించారు, కానీ ఆత్మవిశ్వాసానికి అహంకారానికి తేడా తెలియని వారే మాతో పోటీ పడలేక తప్పుడు ప్రచారాలు జరిపారని, సంచులతో దొరికినవాడు ఈరోజు సీఎం అయ్యాడని కేటీఆర్ అన్నారు. మరోవైపు పెద్ద ఎత్తున పథకాలు ఇచ్చినా జగన్ ఓడిపోవడం ఆశ్చర్యం కలిగించిందని, ఒకవేళ పవన్ విడిగా పోటీ చేసి ఉంటే ఫలితాలు మరో విధంగా ఉండేవన్నారు.